T V triple nine news కి స్వాగతం. సూర్యాపేట జిల్లా భగత్ సింగ్ నగర్ పంతొమ్మిదో వార్డులో శ్రీ దుర్గామాత నవరాత్రి ఉత్సవాలు ఆరవ రోజు వైభవంగా నిర్వహించారు. అమ్మవారు శనివారం నాడు శ్రీ లలితా త్రిపుర సుందరి దేవి అవతారంలో భక్తులకు దర్శనమిచ్చింది. ఈ కార్యక్రమంలో శ్రీ దుర్గామాత కమిటీ సభ్యులు మరియు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీమాత్రే నమః. అమ్మవారి శరన్నవరాత్రుల్లో భాగంగా ఈరోజు ఆరవ రోజు అమ్మవారి అవతారం లలితా త్రిపుర సుందరీ దేవి అవతారం. ఈరోజు అమ్మవారికి మనం పూజ చేసుకోవడం మనకి జన్మాంతర సుకృతం. మన జాతకం అంతా కూడా ఎలా నడుస్తుంది అయ్యా అంటే పూర్వజన్మలో చేసుకున్నటువంటి పాపము పుణ్యము, ప్రస్తుతం చేస్తున్నటువంటి పాప పుణ్యాలను అనుసరించి మన జాతకం, మనిషి యొక్క జాతకంలో శుభాశుభాలు మంచి చెడులు రెండు కూడా జరుగుతూ ఉంటాయి. మరి మనకి అన్ని సమస్యలు మనం ఎంత మంచిగా ఉన్నా కానీ మనకు కొన్ని కష్టాలు వస్తున్నాయి. కష్టాలు ఎలా తీరుకోవాలి అని అంటే మనకి శాస్త్రంలో చెప్పబడింది ఏమిటయ్యా అంటే జపతో నాస్తి పాతకం అని అంటున్నాం. జపతో నాస్తి, అమ్మవారి నామస్మరణ మనసులో శ్రీమాత్రే నమః అని నిరంతరం కూడా అమ్మవారి నామస్మరణ ఎవరైతే చేస్తారో జకారో జన్మ విచ్చేత పకారో పాపనాశన అని చెప్పి అమ్మవారి నామస్మరణం జపతో నాస్తి పాతకం. ఎవరైతే అమ్మవారి జపం ఈ పదకొండు రోజులు నవరాత్రులు కూడా అమ్మవారి నామస్మరణ చేస్తూ శ్రీమాత్రే నమః, లేకుంటే దుర్గాయే నమః, లేకుంటే అమ్మవారి అవతారాలు ప్రతిరోజు రోజుకొక అవతారం ఉంది. బాలా త్రిపుర సుందరీ దేవి అవతారం, మహాలక్ష్మీదేవి అవతారం, చండీదేవి అవతారం, లలితా త్రిపుర సుందరీ దేవి అవతారం, మహిషాసుర మర్దినీ దేవి అవతారం, రాజరాజేశ్వరి అవతారం, సరస్వతీదేవి అవతారం, ఇవన్నీ కూడా అమ్మవారి అవతారాలు. మనకు మొత్తం పద్నాలుగు లోకాలు ఉంటాయి అన్నమాట. అతల వితల సుతల తలాతల రసాతల పాతాల సప్త లోకానా ఉపరితలే అని చెప్పి ఊర్ధ్వలోకాలు ఏడు లోకాలు ఉంటాయి. అధోలోకాల కింద భూలోక భువర్లోక సువర్లోక మహోలోక జనోలోక తపోలోక సత్యలోకానాం అధోభాగే అని చెప్పి ఊర్ధ్వలోకాలు ఏడు లోకాలుంటే అధోలోకాలు భూలోకంతో కలిపి మొత్తం ఏడు లోకాలు, మొత్తం పద్నాలుగు లోకాలు ఉంటాయి అన్నమాట. ఈ పద్నాలుగు లోకాలు.